సో నేడు ప్రధానితో cm revanth reddy భేటీ, ఉప ముఖ్యమంత్రి భట్టిని కూడా అక్కడ పోయిండు. పాలమూరు రంగారెడ్డి ట్రిపుల్ ఆర్ల పైన చర్చించేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ అగ్రనేతలతోనూ సమావేశం ఉంటుంది. అయితే దీనికంటే ముందు రేవంత్ రెడ్డి ఎంత తెలివిమంతుడు అంటే నేను చెప్తా, ఎంత తెలివిమంతుడు అంటే అందుకే మోడీని ఒక్క మాట కూడా అనలేదు తెలుసా. మన శ్వేతపత్రంలో శ్వేతపత్రంలో ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అనలేదు. మన శ్వేతపత్రం పెట్టి శ్వేతపత్రంలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల గురించి ఒక్క మాట కూడా మాట్లాడలే,
ఆ! ప్రస్తావించలే అసలు.
అస్సలు ప్రస్తావించలే. ప్లస్ ఇంకొకటి అందులో ఇంకోటి ఏంటంటే కేంద్రం నుంచి మనకు చట్టబద్ధంగా రావాల్సిన పైసలు దాని గురించి కూడా ఎక్కడ కూడా ఒక ఒక మాట కూడా అనలే.
హ్మ్. హ్మ్.
సో అలాంటి మహానుభావుడు మన రేవంత్ రెడ్డి గారు. ఇగో ఇంకా చూడండి, ఇంకో ఇప్పుడు ఎవరైనా మనకు వైట్ పేపర్ అని పెట్టినప్పుడు కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి, ఎందుకు తెలంగాణ కాంగ్రెస్ మోడీ పట్ల బీజేపీ పట్ల ఒక సాఫ్ట్ కార్నర్తో ఉన్నది, ఎందుకు ఉన్నది, దేనికోసం ఉన్నది?
సాఫ్ట్ కార్నర్. హ్మ్.
ఇప్పుడు మన వైట్ పేపర్ పెట్టినప్పుడు వీటి గురించి అన్నింటి గురించి చర్చ రావాలి కదా, వీటి గురించి రావాలి కదా.
మాట్లాడాలి కదా! ఖచ్చితంగా.
తెలంగాణకు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా రావాల్సినటువంటి పైసలు ఇవి. ఎంత మొత్తము? ఒక లక్ష నలభై మూడు వేల అరవై ఒక్క కోట్లు మనకు రావాలి కేంద్రం నుంచి.
లక్ష
దీని గురించి మాట్లాడిండా అసలు? ఆ శ్వేతపత్రం మొత్తంలో ఇలా ఉంది ఇదే అది. ఈ శ్వేతపత్రం మొత్తంలో ఎక్కడ కూడా ఎక్కడ కూడా దానికి సంబంధించినటువంటి ప్రస్తావన లేదు. నలభై రెండు పేజీల ఈ శ్వేతపత్రంలో ఏడ కూడా దానికి సంబంధించినటువంటి ప్రస్తావన లేదు. ఎందుకు మరి ఈ సాఫ్ట్ కార్నర్ దేనికోసము, ఎందుకోసము? మనకు రావాల్సిన చట్టబద్ధంగా రావాల్సినటువంటి పైసలు కదా. ఎంత రావాలి? ఎఫ్ఆర్బిఎం కింద మనకు రావాల్సినవి, మనకు ఎఫ్ఆర్బిఎం కింద మనకు రావాల్సినవి ఇరవై ఆరు వేల కోట్లు, విద్యుత్ సంస్కరణల కింద ఇరవై ఒక్క వేల కోట్లు, ఫిఫ్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ చెప్పినటువంటి పైసలు ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు, ఫోర్టీన్త్ ఫైనాన్స్ డ్యూస్ ఎనిమిది వందల పదిహేడు కోట్లు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషను ఏంది స్టేట్ సెక్టార్ స్పెసిఫికేషన్స్ ఇది ఐదు వేల మూడు వందల కోట్లు, పన్నుల వాటాలో నలభై ఒక్క శాతం వాటా కరెక్ట్గా ఇచ్చి ఉంటే నలభై నాలుగు వేల కోట్లు ఇంకా రావాలి మనకు.
ఇరవై ఒక్క వేలు నూట కోట్లు. ఎనిమిది ఐదు వేల మూడు వందలు.
విద్యుత్ బకాయిలు ఆంధ్రప్రదేశ్ నుంచి రావాల్సినవి పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు ఆ విభజన చట్టం ప్రకారంగా రావాల్సినవి.
పదిహేడు హ్మ్. రావాల్సింది.
ఇక దీనికి ఏపీకి బదలాయించే తప్పుగా పొరపాటున ఇళ్ళ కొట్టాల్సిన ఎల్ల కొట్టినాయి నాలుగు వందల తొంభై ఐదు కోట్లు, అవి కూడా ఇప్పటిదానికి ఇప్పలేకపోయింది కేంద్ర ప్రభుత్వం.
హుహు. ఓహ్! ఈ బటన్ నొక్కడు ఆ బటన్ ఒకటికి అయిపోయింది.
ఆ ఆ బటన్ నొక్కి అటు పడిపోయావి. సో తప్పుగా బదలాయించినవి నాలుగు వందల తొంభై ఐదు కోట్లు అవి ఇప్పలేదు.
హ్మ్.
ఇట్లా ఇంకొక పద్దెనిమిది వందల కోట్లు, ఇట్లా మొత్తం కలుపుకుంటే ఒక లక్ష పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు ఇవి. దాంతోపాటు మిషన్ భగీరథకు పంతొమ్మిది వేల కోట్లు ఇవ్వాలని నీతి ఆయోగ్ చెప్పింది.
ఇ- ఇది కూడా ఘోరమే కదా. పద్దెనిమిది వందల కోట్లు ఏపీ రీఆర్గనై రీఆర్గనైజేషన్ బిల్లు కింద రా చట్టం కింద రావాల్సింది.
అదే రావాల్సినవి, అదే అప్పటి చట్టం ఏంది కథ.
ఎప్పటి చట్టం అది?
ఇగో నీతి ఆయోగ్ సిఫార్సు చేసింది మిషన్ భగీరథ పంతొమ్మిది కోట్లు, కాకతీయవి ఐదు వేల కోట్లు.
ఐదు వేలు కో ఐదు వేల కోట్లు.
సో ఇట్లా మొత్తము ఇవన్నీ కలుపుకుంటే ఒక లక్ష నలభై మూడు వేల అరవై ఒక్క కోట్లు రావాలి. మరి దాని గురించి ఒక్కసారన్నా మాట్లాడిండా ఈ రేవంత్ రెడ్డి? మోడీ ఒక దుర్మార్గుడు, మాకు ఇన్ని పైసలు రావాలి ఇవ్వలేదని చెప్పేసి మాట్లాడిండా? ఎందుకు మాట్లాడలే? దేనికోసం మాట్లాడలే? ఎందుకంటే రేపు అప్పులు తెచ్చుకోవాలంటే ఆయన సహకారం కావాలి, రేపు రాష్ట్రంలో ఇంకా ఎఫ్ఆర్బిఎం పరిధులు పెంచుకోవాలి, ఇవన్నీ పెంచుకోవాలంటే కావాలి. కాబట్టి ఆయన పెట్టినటువంటి ఈ శ్వేతపత్రంలో, ఈ వైట్ పేపర్లో ఎక్కడ కూడా దాని గురించి ప్రస్తావించాలి.
ప్రస్తావన లేదు.
ఇదంతా ఒక డ్రామా అన్నమాట. ఎందుకంటే ఈ ఈ కథ ఇప్పుడు పోయి ఈడ పోయి చెప్పాలి, ఈడ పోయి చెప్పాలి. సో కాబట్టి దీనికోసం సరే ఏదో ఒకటి చేసి మన రాష్ట్రానికి రావాల్సిన పట్టుకరాలి.
అంతే కదా,
ఇప్పుడు ఫైనల్గా ఏం కావాలి? మీ రాజకీయం మీరు ఎట్లా ఉండి సావని మాకు సంబంధం లేదు, రాష్ట్రానికి రావాల్సిన పైసలు పట్టుకరాలి.
రాష్ట్రం ముఖ్యం మనకి,
నా లక్ష నలభై ఎనిమిది వేల కోట్లు రావాలి కదా, అట్లీస్ట్ అలాగే లక్ష లక్ష కోట్లను పట్టుకరారి పోయి మీ మీ ఆరు హామీలే కదా అద్భుతంగా చేయొచ్చు, మీకు తిరిగే ఉండదు ఇంకల్లా.
చేయొచ్చు ఏదైనా.